దేవుని బిడ్డలందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు 29th డిసెంబర్న దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కీర్తనలు 111వ అధ్యాయం 2వ వచనం చదవండి. యెహోవా క్రియలు గొప్పవి, వాటి యందు ఇష్టం గలవారందరూ వాటిని విచారించుదురు. దేవుడు చెప్పిన వాక్యం ప్రకారం మనకు దేవుడు ఏమని వివరిస్తున్నాడంటే ఇక్కడ చదువుదాము. ఆయన చేసిన మహత్కార్యములను జ్ఞాపకం చేసుకొనుము. మీరు దేవుని క్రియలను జ్ఞాపకం చేసుకున్నప్పుడు మీలో విశ్వాసం ఎదుగుతుంది మరియు స్తుతులు పొంగి పొర్లి ప్రవహించును. అలాగుననే మీ హృదయము కృతజ్ఞతతో నిండినప్పుడు అద్భుతాలు విస్తారముగా ఉంటాయి. ఇక్కడ దేవుడు చెప్పిన ప్రకారం మీరు ప్రార్థన చేసుకోండి. మన హృదయం కూడా కృతజ్ఞతతో నిండినప్పుడు అద్భుతాలు విస్తారంగా ఉంటాయని దేవుడు చెప్తున్నాడు. అందరి బట్టి స్తోత్రములు. ఆమేన్.